నేటి భారతం శ్రోతలకు నా హృదయపూర్వక అభినందనలు తెలుపుతూ, ఈ మధ్య చైనా భారతదేశానికి మరి ఒక గొప్ప విపత్తును తెచ్చిపోతున్నది అనేటువంటి వార్త మనల్ని కలవరపరుస్తుంది. సింధు జలాల ఒప్పందాన్ని భారతదేశం నిలిపివేసిన సమయంలో టిబెట్లోని యార్లంగ్ జాంగ్పో నదిపై చైనా నిర్మించే ఆనకట్ట ప్రాజెక్టుపై నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ నది అస్సాం ప్రధాన నది అయిన బ్రహ్మపుత్రకు నదిగా అరుణాచల్ ప్రదేశ్లోనికి ప్రవేశిస్తుంది. కాబట్టి ఇది భారతదేశానికి ముఖ్యమైనది. టిబెట్లో ప్రతిపాదిత ఆనకట్ట ప్రాజెక్టు చాలా పెద్దది. ఇది ఏటా దాదాపు 300 బిలియన్ల కిలోవాట్ గంటల విద్యుత్తును ఉత్పత్తి చేయగలదు. అయితే ఇది భారతదేశానికి కూడా విపత్తులను తెచ్చిపెడుతుంది. సింధు జలాల ఒప్పందంపై వివాదం చెలరేగిన తర్వాత ఇది అదనపు ప్రాముఖ్యతను సంతరించుకుంది. టిబెట్లోని యార్లంగ్ జాంగ్బోపై ఆనకట్ట సియాంగ్ నది టిబెట్లోని కైలాస పర్వతం సమీపంలో ఉద్భవించింది. అక్కడ దీనిని యార్లంగ్ జాంగ్బో అని పిలుస్తారు. భారతదేశంలోనికి ప్రవహించే ముందు ఈ నది ప్రపంచంలోనే అతి పెద్ద ఆనకట్టను నిర్మించాలని చైనా ప్రతిపాదించింది. ఇది ప్రస్తుతం ప్రపంచంలోనే అతిపెద్ద జల ఆనకట్ట అయిన త్రీ గోర్జెస్ ఆనకట్ట కంటే పెద్దదిగా ఉంటుంది. ఇది మధ్య చైనాలో ఉంటుంది. చైనా మరియు భారతదేశం దీనిపై వాదనలు మరియు ప్రతివాదనలు చేసిన తర్వాత ఈ ప్రాజెక్టుపై వివాదం తీవ్రమైంది. 2060 నాటికి నికర సున్నా ఉద్గారాల లక్ష్యానికి చేరుకోవడానికి సియాంగ్ ప్రాజెక్ట్ ముఖ్యమని బీజింగ్ వాదిస్తుండగా, ఇది బ్రహ్మపుత్ర నది ప్రవాహానికి అంతరాయం కలిగిస్తుందని మరియు విపత్తును తీసుకురాగలదని న్యూఢిల్లీ ఎత్తి చూపింది. మీడియా నివేదికలను బట్టి ఈ ఆనకట్టకు 137 బిలియన్ల రూపాయలు ఖర్చు అవుతుందని తెలుస్తుంది. సారీ, 137 బిలియన్ల డాలర్లు ఖర్చు అవుతుందని తెలిసింది. టిబెట్ ప్రావిన్స్లో భారీ సంఖ్యలో ప్రజలు నిరాశ్రులయ్యే అవకాశం కూడా ఉంది. ఇంకా వారి సంఖ్య తెలియదు. ఈ ప్రాజెక్టు ఆగాలని, భారతదేశానికి నీటి కొరత రాకుండా చూడాలని కోరుతూ ఈ వీడియో మీకు